Siddipet జిల్లా దుబ్బాక మండలం హబ్సీపూర్ ఆరోగ్య ఉప కేంద్రంలో కరెంటు బిల్లు చెల్లించడం లేదని కరెంటు నిలిపివేశారు. సుమారు 23,000 రూపాయలు బకాయి ఉందని, వైద్యాధికారులు బిల్లు చెల్లించడం లేదని కరెంటు నిలిపివేసినట్టు తెలుస్తోంది. దీంతో వైద్యం కోసం వచ్చిన గర్భిణీలు, చిన్నపిల్లలు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలే ఎండాకాలం, కరెంటు లేకపోవడంతో ఉడకపోతతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నామన్నారు. అధికారులు స్పందించి వెంటనే ఆరోగ్య ఉపకేంద్రానికి కరెంటు సరఫరా చేయాలని కోరారు.
నా పేరు స్వామి, మాది హబ్సీపూర్ గ్రామము. ఇప్పుడు హబ్సీపూర్ సబ్ సెంటర్లో, ప్రాథమిక సబ్ సెంటర్లో కరెంటు కొరత ఉన్నది. ఇక్కడ కరెంటు లేదు. గర్భిణీ స్త్రీలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. టీకాలు వేయించుకున్న టైంలో, అదే పిల్లలకి కానీ టీకాలు వేయించుకున్న టైంలో కరెంటు లేక ఉక్కపోతతో ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రాబ్లం చాలా రోజుల నుంచి ఉంది. మేము గ్రామ ప్రజలం ఏంటంటే దీని గురించి సమస్యను పరిష్కరించాలని, పై అధికారుల నుంచి పరిష్కరించాలని కోరుతున్నాము.